నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
AP కాంగ్రెస్ PCC అధ్యక్షురాలు షర్మిళను హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు ఒక్కసారిగా అడ్డుకోవడంతో తోపులాట జరగడంతో ఆగ్రహించిన షర్మిల అనంతరం ఎస్వీఎల్ దగ్గర నుండి విజయవాడ పార్టీ ఆఫీసుకు పోలీసుల అనుమతితో బయలుదేరిన షర్మిల.
You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి, ఫస్ట్ చేయండి, చేయి తీయండి, చేయి తీయండి.
అమ్మ చేతులు వదిలేయండి. అమ్మ చేతులు వదిలే. అమ్మ చేతులు వదిలే.
నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. Move. I can't breathe.
Yes
Move, move. Give me space. I can't breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు, this is not right. This is not right.
madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే we will allow you madam.
Andhra Pradesh లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వరకు వెళ్తాను, we will allow madam. అక్కడి నుంచి Cooperation, మీరు కోఆపరేట్ చేస్తానంటే, మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి ఆఫీస్కి, ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే we will allow.
Let me go. Let me go. Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
Will you cooperate చేసి ఆఫీస్ వరకు వెళ్తాను?
I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam, మీరు ఆఫీస్ వరకు వెళ్తే.
Leave them. Move. ఒక పార్టీ, ఒక political party, Congress party chief మీద పోలీసుల జుల్ము జరిగింది.
దానికి పెట్టు big TV అంటే. లోగోలు దింపండి అబ్బా.
దీనికి చంద్రబాబు గారు, హోమ్ మినిస్టర్ గారు సమాధానం చెప్పాలి. ఈ జులుం మా మీద ఎందుకు జరిగింది? నన్ను హౌస్ అరెస్ట్ ఎందుకు చేయాలనుకున్నారు? 2 రోజులైంది. మా పార్టీ తరఫున
నువ్వెందుకు కనిపిస్తున్నా?
మేము అమరావతి క్యాపిటల్ కమిటీ వేసుకున్నాం.
నువ్వు నన్ను ఎందుకు కనిపించాలి?
మనకు రాజధాని అమరావతి కాబట్టి ఆ రాజధాని మీద యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోవాలి, అమరావతి రాజధాని మీద రీసెర్చ్ చేయడం అయితేనేమి, యాక్షన్ ప్లాన్ అయితేనేమి, పార్టీ తరఫున మేము చేయాల్సిన కార్యక్రమాలు అయితేనేమి, అడగాల్సిన ప్రశ్నలు అయితేనేమి, ఇవన్నీ చూసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అమరావతి క్యాపిటల్ కమిటీని వేసింది.
బాబు, ఆర్టీవీ కనబడుతుంది.
ఇది 28వ తేదీన వేశాము. అంటే ఇది అన్కాన్స్టిట్యూషనల్ కాదా? కాన్స్టిట్యూషన్ నాకు రైట్ ఇవ్వలేదా? నా ఇంటి నుంచి నేను బయటికి పోవడానికి పోలీసుల పర్మిషన్ కావాలా? కూటమి పర్మిషన్ కావాలా?
Down the bloody NDA! Down the NDA!